హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. ఈరోజు విజయవాడ మరియు హైదరాబాద్ బిలియన్ మార్కెట్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పూర్తిగా బంగారం మరియు వెండి ధరలు గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా వెండి ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఒక కేజీ వెండి ధరపై ఏకంగా ఒక లక్ష తొంభై ఐదు వేల తగ్గుదలతో రెండు లక్షల ముప్పై ఐదు వేల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. అలాగే ఒక గ్రాము వెండి ధర రెండు వందల ముప్పై రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇప్పుడు బంగారం విలువ గురించి తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల తగ్గుదలతో లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు ఇరవై రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై ఏకంగా ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయల తగ్గుదలతో లక్ష ఏడు వేల ఆరు వందల పదహారు రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం విలువ పదమూడు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం విలువపై ఏకంగా ముప్పై రెండు వేల ఆరు వందల యాభై రూపాయల తగ్గుదలతో లక్ష నలభై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయల తగ్గుదలతో లక్ష పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం విలువ పద్నాలుగు వేల తొంభై ఏడు రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇలా రోజు రోజుకి బంగారం విలువలు హెచ్చు తగ్గులు అవుతూ వస్తూ ఉన్నాయి. బంగారం మరియు వెండి ధరలు రోజు రోజుకు మార్పులు చెందుతూ ఉంటాయి. ఒకరోజు హెచ్చు తగ్గులుగా అవుతూ వస్తూ ఉన్నాయి. కావున బంగారం కొనుగోలు చేసే ముందు ఆ రోజు ధర, ఆ ప్రాంతంలో ఉండే ధరను, కొనుగోలు చేసే ధరను తెలుసుకొని కొనుగోలు చేయడం ఉత్తమం. Thanks for watching this video.